అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్నటువంటి వైకే టీవీ యొక్క ప్రియ వీక్షకులకు, అభిమానులకు, ప్రపంచంలో ఎక్కడున్నా సరే తెలుగు వారందరికీ కూడా నా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, అవ్వాతాతలకు, శ్రేయోభిలాషులకు, విజ్ఞులకు, అనుభవజ్ఞులకు, భక్త జనాగ్రేసర్లకు, దుర్గామాత యొక్క వీర సైనికులకు వందనం, అభివందనం. ఈరోజు ఒక పర్వదినం. దసరా అంటే దసరా 10 జన్మల్లో మనం చేసినటువంటి పాపాలను కూడా హరించేటువంటి శక్తి ఈ గొప్ప పండుగకుంది. చెడు పైన మంచికి ఎల్లప్పుడూ విజయమే జరుగుతుందని 9 రోజుల తర్వాత భీకరం పోరాటం తర్వాత దుర్గామాత మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించిందని, ఆ మరుసటి రోజునే విజయదశమిగా మనం జరుపుకుంటున్నామని, ఎంతో వైభవపేతంగా శోభాయమానంగా ఈ జరిపేటువంటి ఈ పండుగకు అనేక చారిత్రక నేపథ్యాలున్నాయి. రాముడు రావణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే. అంటే స్త్రీని చెరబట్టినట్లయితే, పరాయి స్త్రీ పైన కన్నేసినట్లయితే ఆ వ్యక్తికి పతనం తప్పదని తెలియజేసేటువంటి ఒక గొప్ప ఉదంతం. అదేవిధంగా పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసికి వెళ్లే ముందు తమ యొక్క ఆయుధాలను చూసి ఎవరైనా గుర్తుపడతారనే ఉద్దేశంలో వారు శవాకారంలో తమ ఆయుధాల్ని జమ్మి చెట్టు చిటారు కొమ్మను దాచి ఉంచారు. ఆ ఒక సంవత్సరం తర్వాత తమ అజ్ఞాతవాసం పూర్తయినాక తిరిగి తమ ఆయుధాల్ని స్వీకరించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా వాటిని కాపాడినటువంటి జమ్మి చెట్టుకి పూజలు చేసి వారికి చేతులు జోడించి నమస్కరించి ఆ జమ్మి చెట్టు యొక్క ఆకును ఒకరికొకరు బహుమతిగా ఇచ్చుకున్నట్లయితే మంచి జరుగుతుందని, అందువల్లనే ఈ విజయదశమి నాడు ప్రతి ఒక్కరు కూడా ఆ జమ్మి ఆకుని ఒకరికొకరు ఇచ్చుకొని కౌగలించుకొని వారి జీవితంలో మంచి కావాలని చెప్పి అభినందించి ఆకాంక్షించేటువంటి ఒక శుభ తరుణం. ఎందుకంటే ఈ దసరాని కేవలం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనే కాదు, మైసూర్లో, కలకత్తాలో, అమెరికాలో, లండన్లో, యూరప్లో, సింగపూర్లో, శ్రీలంకలో, హాంకాంగ్లో, చైనాలో, ఇలా ఏ దేశం ఎగినా, ఎందుకు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమన్నా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవాన్ని. అలాగే దసరా యొక్క కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తంగా విస్తరింపజేయడంలో మన పాత్ర ఉండాలని, దీని యొక్క ప్రాముఖ్యతని మన భావితరాలకు మనం తెలియచేయాలని, ఈ సందర్భంలో చేసేటువంటి దైవిక నృత్యం, శాస్త్రీయమైన దైవ నృత్యం ఏంటి అంటే అది దాండియా. అంటే విజయదశమి రోజు మహిషాసురుడు మర్దన తర్వాత దుర్గామాతకు మనము పూజలు చేసే సందర్భంలో కేరింతలు కొడుతూ, గంతులేస్తూ, దాండియా కర్రల్ని ఊపుతూ వాటితో చేసే ఆ కోలాట నృత్యం ఏంటి అంటే విజయదశమి నాడు ఆ దుర్గామాత చేసినటువంటి ఆ భీకర పోరాటంలో ఆ వాడిన ఆయుధాల్ని ఎంత సమర్థవంతంగా ఆమె వాడిందో, అలాగే మనం కూడా ఆ కర్రల్ని ఆయుధాలుగా భావించి మన యొక్క తోటి వాళ్ళతో ఆ సంతోషాన్ని పంచుకుంటూ చేసేటువంటి ఆ శాస్త్రీయ నృత్యం, ఆ దైవ నృత్యం ఆధ్యాత్మిక ఆ చింతన మన మనసుకు కానీ మన శరీరానికి కానీ ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తుందని. దసరా అంటేనే ఒక పులకింత, దసరా అంటే ఒక పారవస్యం, దసరా అంటే ఒక కన్నుల పండుగ, దసరా అంటే ఒక వైభవోపేతం, దసరా అంటే ఒక శోభాయమానం, దసరా అంటే మన జీవితంలో ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి మధుర క్షణాలు. అలాంటి దసరా మీ యొక్క జీవితాల్లో ఎంతో గొప్ప సంతోషం నింపాలని, మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని, అందుకు దుర్గామాత యొక్క కరుణా కటాక్షం మీ అందరికీ ఉండాలని ఆశిస్తూ మీ Dr. Kammela Sreedhar.